హాయ్ గైస్, అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. సరే, ఇక మనం ఆలస్యం చేయకుండా అభినేత్రి యాభై ఐదవ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మరుసటి రోజు పొద్దు పొద్దున్నే నాకు మెలకువ వచ్చేసింది. బయట నుండి అభినవ భార్గవుడు కొరడాలు విదిలిస్తూ మరీ అతని కిరణాల ఎండను నా కళ్ళ నా కళ్ళ మీదకి విసిరేస్తున్నాడు. రే మొద్దు నా కొడక, ఎంతసేపు పడుకుంటావురా ఎద్దులాగా, నీ బాడీని నేను చూడలేక చస్తున్నా అనుకున్నాడేమో. చురుక్కున నాకు వాత పెట్టేలా తన వాడి వేడి తగిలి మెలకు వచ్చేసింది. అబ్బా, తెల్లారితే చాలు పరిగెత్తుకు వచ్చేస్తావు ఏంటి నాయనా, కొంపలేదో మునిగిపోయినట్లు. ఇక్కడ నువ్వు ఇక్కడికి రాకపోతే ఎవడు బాధపడిపోతున్నాడు? ఎవరి పనులు ఆపట్లేదు కదా, వారి పనులు వాళ్ళు చేసుకుంటూనే ఉన్నాము. నీ సెగలు పొగలు నా మీద కక్కకపోతే వెళ్ళి బయట అమ్మాయిలు రోడ్ల మీద తెగవయ్యారాలు పోతూ వాకింగ్లు జాగింగ్లు చేస్తూ ఉంటారుగా, వాళ్ళ మీద ఇసరొచ్చు కదా. ఏంటో అందరికీ ఒంటరిగా ఉన్న అబ్బాయిల వాళ్ళ మీదే ధ్యాసంతా. ఇంటి ఓనర్లు కూడా అంతే, మేమేం చేస్తామో వాళ్ళకేంటి, ఎవరిని తెచ్చుకుంటామో, ఏ టైంకి ఇంటికి వస్తామో, ఎంత తాగుతున్నామో అని అన్ని ఆలోచనలు మా మీదే పెట్టుకుంటూ ఉంటారు. అంత ధ్యాస వారింటి మీద పెట్టుకుంటే ఎంత బాగుంటుందో అనుకుని పైకి లేచి ఒళ్ళు విరుచుకుంటూ పక్కనే ఉన్న నా ప్యాంటును వేసుకుని బెడ్ అంతా సర్దేశాను. నాలో నేను వాక్కోటం తప్ప నా గోడు ఎవరింటారు? అయినా కూడా వినటానికి నా రాక్షసి ఉన్నా కూడా నేనే కదా దాన్ని విసుక్కుంటూ వద్దని నెట్టేశాను. ఒక్క క్షణంలో అది గుర్తుకు రాగానే మరలా నా మనసంతా ఏంటో తూట్లు పొడిచినట్లు అయింది. ఈరోజు వర్క్ మధ్యాహ్నం దాకా లేదు, అప్పటిదాకా ఏం చేయాలబ్బా, ఇప్పుడే లేచి మరలా పడుకుందామా ఏదైనా తినేసి అనుకున్నాను. కానీ ఒక్క క్షణం టక్కున జిమ్లో ఉన్న మాస్క్ అమ్మాయి గుర్తుకొచ్చేసింది. సరే జిమ్కి వెళ్దాం, ఏదైనా మెసేజ్ లాంటిది పెట్టిందేమో ఆ మాస్క్ మహారాణి అనుకుంటూ ఫ్రెష్ అయిపోయాను. అంతలో నేను కాఫీ తాగుతుంటే నా ఫోన్లో మెసేజ్, రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్ సౌండ్. నేను ఓపెన్ చేశాను. ఒహాయో అని మెసేజ్. అది చూడగానే నాకు తెలియకుండానే నా కళ్ళల్లో మెరుపు. ఏంటి ఈ ఒక్క మెసేజ్కి నేను ఇంత సంతోషపడుతున్నానా? ఎందుకో తనతో పరిచయం పెంచుకోవాలి అనిపించింది. నేను త్వరగా రెడీ అయిపోయి జిమ్కి వెళ్ళిపోయాను. తన లాకర్ ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఖాళీగా ఉంది. నాకేంటో లోన్లీగా అనిపించింది. ఏదో పైపైన జిమ్ చేస్తున్నాను కానీ నా మనసంతా ఆ అమ్మాయి ఆలోచనల మీదే ఉంది. మెసేజ్ చేద్దామా వద్దా అనుకుంటున్నాను. హాయ్ గుడ్ మార్నింగ్, ఈరోజు జిమ్కి రాలేదా అని మెసేజ్ పెట్టాను కొంచెం సేపు పక్కన కూర్చొని. జిమ్కు నేను రాను కదా, ఎప్పుడొచ్చానని అని మెసేజ్ ఇచ్చింది. అబ్బో పర్లేదే, స్పాంటేనియస్ జోక్స్ కూడా వేయటం వచ్చా నీకు అన్నాను. ఏదో అలాగా, నీ అంత కాదులే అని మెసేజ్ పెట్టింది. సరే ఇంకేంటి సంగతులు, బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా అని అడిగాను. ఇప్పుడు తింటున్నాను, మరి నీది అని నన్ను ప్రశ్నించింది. నేను చెయ్యాలి, ఏముంది, ఎక్కడో ఏం దొరుకుతుందో అని వెతుక్కుంటూ వెళ్ళాలిగా, తప్పదు కదా ఒక్కడే ఉన్నప్పుడు అని మెసేజ్ పెట్టాను.
తను మంచిగా డెకరేట్ చేసిన తన బ్రేక్ఫాస్ట్ ప్లేట్ని ఫోటో తీసి పంపించింది. ఒక గ్లాస్ నిండా పళ్ళ జ్యూస్ ఉంది. పక్కనే బౌల్ నిండా sprouts with bell pepper salad, one boiled egg, one roti. ఏంటి ఇవన్నీ నువ్వే తింటావా? ఎమ్మీగా ఉంది, మరి నాకు అని మెసేజ్ పెట్టాను. తను పిటీ పేస్ పెట్టినట్లు ఎంవోజీ పెట్టింది. సరే సరే జస్ట్ కిడ్డింగ్, నేను ఊరికే అడిగాను, నువ్వేమి ఫీల్ అవ్వకు, మంచిగా తిను అని చెప్పి నేను అక్కడి నుండి లేచాను. నాకేంటో కొత్త ఎనర్జీ వచ్చిన ఫీలింగ్. తనతో మాట్లాడుతుంటే ఎవరో కొత్త వ్యక్తితో మాట్లాడుతున్నట్లు అస్సలు అనిపించటం లేదు. ఎందుకో ఇంకా ఇంకా మాట్లాడాలి అనిపించింది. బయట చిన్న సెంటర్లో పూరి బాగా లాగించేసి ఇక రూమ్లోకి వెళ్ళిపోయాను. అలా బయలుదేరుతుంటే మా తమ్ముడేదో ఉప్మా చేసుకున్నట్టున్నాడు, బ్రేక్ఫాస్ట్ తింటావా బ్రో అని అడిగాడు నేను రూమ్కి రాగానే. లేదురా, నేను బయట తినేసి వచ్చాను, నువ్వు తినేసేయ్ అని చెప్పాను. తింటున్నాను అని చెప్పాలి కదా బ్రో, నీకోసం కూడా వండేశాను అన్నాడు. సరే సర్లేరా, ఈ పూట కానిచ్చేసేయ్, మధ్యాహ్నం లంచ్ కూడా అదే తినేసేయ్ అని చెప్పి నవ్వాను. నీకు ఎటకారంగానే ఉంటుంది బ్రో, తినే వాళ్ళకి తెలుస్తుంది ఆ కష్టం అన్నాడు. పాపం వాడు ఏమీ చేయలేక. ఏం చేస్తాడు వాడు మరి, నాలాంటి పాగలోడితోటి ఉంటే భరించాల్సిందేగా అనుకుని నేను ఇక నా రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుంటూ మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకు బ్రో అని నా తమ్ముడితో చెప్పి సిస్టాన్ని ఆన్ చేశాను. మధ్య మధ్యలో అమ్మాయితోటి చాట్ చేస్తున్నా. ఒకసారి కాఫీకి వెళ్దామా, వస్తావా కాఫీ షాప్కి అని అడిగాను. తను అంత వద్దులే, నేను కాఫీ షాప్కి వస్తే నువ్వు అక్కడ కాఫీ తాగలేవు అని చెప్పింది. అబ్బా అవునా, ఎందుకు అని అడిగాను. ఎందుకంటే నువ్వు నన్ను చూస్తే నవ్వే నన్నే చూస్తూ కూర్చుంటావు, కాఫీ తాగడం మర్చిపోతావు అని చెప్పింది. అయ్యో నిజంగానా, అయితే పర్లేదు, నాకు కాఫీ కంటే నిన్ను చూడటమే హ్యాపీ ఉంటుంది మరి అన్నాను. అంత వద్దులే, నాకెందుకు అంత భాగ్యం, నేను కావాలంటే నీ రూమ్కు వస్తాను అని చెప్పింది. అవునా, నా రూమ్లో ఏముంటుంది, చెత్త తప్ప, బ్యాచిలర్ గాడిని అని చెప్పాను. అవును, ఒకసారి మీ రూమ్కి వస్తాను, ఏదైనా నువ్వు చేసి పెడితే వండింది తిని పెడతాను, నీకు ఓకే అయితే అని చెప్పింది. హే హే ఆగు, నాకు వంటం ఏమీ రాదు, ఒక ఉప్మా తప్ప, అది మాత్రం సూపర్ చేస్తాను అని చెప్పాను. అవునా, అయితే నాకు ఉప్మా తినాలని ఉంది, చక్కగా అన్నిటినీ మర్చిపోయి నువ్వు చేసిన ఉప్మా తింటూ నీ రూమ్లో కూర్చొని హ్యాపీగా ఉంటుంది కదా, మనం బయట ఎన్ని హోటల్కి వెళ్ళినా లేని సంతోషం అలా ఒక మంచి దోస్తుతోటి కూర్చొని తింటే అని చెప్పింది. అవునా, నిజంగా నా రూమ్కి వస్తావా అని అడిగాను. అవును నిజంగానే వస్తాను, ఏ వద్దా, ఒకసారి నీ రూమ్ ఫోటో పంపు అని చెప్పింది. నేను నేను త్వర త్వరగా నా బెడ్నంతా సెట్ చేసేసి బెడ్షీట్ మార్చి తనకి ఫోటో తీసి పంపాను. తను మంచి స్టార్ ఫేస్ తోటి బ్లెస్ ఎమోజీ పంపింది. లక్కీ నువ్వు, బాగుంది నీ రూమ్, నాకు రావాలనుంది, అక్కడ కూర్చొని ఆ బెడ్ మీద చక్కగా నువ్వు కబుర్లు చెప్తుంటే వింటూ తినాలని ఉంది అని మెసేజ్ పెట్టింది. నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది. నేను వర్క్ చేసుకుంటూ మధ్య మధ్యలో తనకు రిప్లై ఇస్తున్నాను. ఈరోజు బాగా లేట్ అయిపోయింది, ఈ నైట్ అంతా నేను మేల్కోవాల్సిందే అని మెసేజ్ పెట్టాను.
తను కూడా ఆ నైట్ అంతా మేల్కొన్నట్లు ఉంది. తన మధ్య మధ్యలో మెసేజ్ పెడుతూనే ఉంది. రోజు అయితే ఆ వర్క్ ప్రెజర్కి నాకు చాలా అంటే చాలా చిరాకు వచ్చేసేది. కానీ తను అలా మెసేజ్లు పెట్టడం వల్ల నాకు కొంచెం మైండ్ స్ట్రెస్ లేకుండా రిలీఫ్గా అనిపించింది. సరే ఏం చేస్తున్నావు అని అడిగాను. అప్పుడు మధ్యరాత్రిలో ఫోర్ అయ్యింది. ఇప్పుడే మెడిటేషన్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను అని చెప్పింది. అవునా, ఈ టైంలో వెళ్తున్నావు అని అడిగాను. అవును, నువ్వు కూడా రావచ్చు కదా, అలా చక్కగా కలిసి వెళ్ళొచ్చు అని అడిగింది. అయ్యో నాకు కుదరదే బాబు, నాకు చాలా అంటే చాలా వర్క్ ఉంది. అయినా ఇంత పొద్దున్నే ఎవడెళ్తాడు జిమ్ముకి, నువ్వు తప్ప. ఏ అందాల పోటీకి కానీ వెళ్ళాలనుకుంటున్నావా ఏంటి, నీ బాడీని అంత చక్కగా మెయింటైన్ చేసుకుంటానికి అని అడిగాను. అలా అనేం లేదు, ఉన్న అందం పోగొట్టుకోకుండా ఉంటే చాలు అని వెళ్తున్నాను అని చెప్పింది. అబ్బో, బ్యూటీ మీద మంచి కాన్షియస్ ఏముంది నీకు అన్నాను. ఆ ఏదో అలా తప్పదు కదా అని అంది. అవును, నువ్వెప్పుడు ఏం చేస్తుంటావు అని అడిగాను. అంటే అని ప్రశ్నించింది. అంటే నువ్వేదైనా జాబ్ చేస్తున్నావా, చదువుకుంటున్నావా, లేదంటే ఏంటి అని అడిగాను. ఆ అదా, నేనైతే జాబ్ ఏం కాదు, కానీ ఏదో చేస్తూ ఉంటా. నేను చదువుకోవటం అయితే కాదు, నా పిల్లలు కూడా చదువుకుంటూ ఉంటారు అని మెసేజ్ పెట్టింది. ఓ అవునా, నీకు మ్యారేజ్ అయిందా అని అడిగాను. అయిందా ఏంటి, నీ ఏజ్ అంతా అని అడిగి నీ ఏజ్ ఎంత అని నన్ను అడిగింది. నాకు ట్వంటీ సెవెన్ అని చెప్పాను. ఓహో, నా డీపీలో ఫొటోస్ చూడలేదా, నా పక్కన ఉన్న వాళ్ళు నా పిల్లలే, ఇంచుమించు నీ అంత ఏజ్ పిల్లలు ఉన్నారు నాకు అని మెసేజ్ పెట్టింది. ఒక్కసారిగా నాకు షాక్ అయ్యింది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా అని అడిగాను. ఏ నేను చెప్పేది నిజమైతే నీకేమైనా అభ్యంతరమా, అబద్ధం ఎందుకు చెప్తాను నీతోటి అని అంది. నాకు నమ్మశక్యంగా లేదు. అయితే నువ్వు సీనియర్ సిటిజన్ అనమాట అని అన్నాను. అంటే ఏ ఏ ఈ ఏజ్కి సీనియర్ సిటిజన్లు అయిపోతామా ఏంటి, మరి సిక్స్టీ ఇయర్స్లో ఉన్న వాళ్ళు ఏమవుతారు అని అడిగింది. అంటే ఇక పార్టీస్లోకి పార్టీస్లోకి ఎంటర్ అయ్యారు అంటే సీనియర్ సిటిజన్సే కదా అన్నాను. ఓహో అవునా, అయితే పర్లేదు అలాగే అనుకో అని మెసేజ్ పెట్టింది. హాయ్ గైస్, ఈరోజు ఎపిసోడ్ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూద్దాం వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ముందుకు వెళ్తుందా, లేదంటే అసలు ఆమె పరిచయం ఇతనికి ఎలా కాబోతుంది, తన గర్ల్ ఫ్రెండ్ని మర్చిపోయి తనతో స్నేహం చేయగలడా, మీరేమనుకుంటున్నారు? సరే, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కామెంట్ చేసేయండి ఎలా ఉందో అని. ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.